ఒక నిమిషం లైన్లో ఉండండి. ఇక వెంకటరెడ్డి గారు, పివి రెడ్డి గారు,
అండి.
మీరు బండి సంజయ్ చేసిన సవాలు మేము స్వీకరిస్తాం, దమ్ముంటే మా సవాలు కూడా స్వీకరించాలి. లింగం యాదవ్ గారు కాంగ్రెస్ నాయకులు, ఆయన ఒక సవాల్ విసురుతున్నారు, మీరు కూడా పార్లమెంటు రద్దు చేయండి, సో తేల్చుకుందాం దేశవ్యాప్తంగా బాహాబాహి అంటున్నాడు, మరి ఏం చెప్తారు?
ముందుగా మీకు అలాగే నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి, తెలుగు ప్రేక్షకులకి, తెలుగు ప్రజలందరికీ, తర్వాత ప్యానల్ ఉన్న మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు,
హిందూ బంధువులందరికైనా
హిందూ బంధువులందరికీ కూడా. ఎస్, సో నేనేమంటున్నంటే నేనేమంటున్నంటే ఇక్కడ ఆ మహేష్ కుమార్ గౌడ్ గారు లేనిపోని ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఇది మర్చిపోతున్నారు.
ఆయన ఒక వార్డు సభ్యునిగా గెలవలేని పరిస్థితిలో ఉన్న వార్డు సభ్యునిగా గెలవలేని పరిస్థితిలో ఉండి ఒక కౌన్సిలర్ నుంచి లేకపోతే కార్పొరేటర్ నుంచి ఒక రెండు సార్లు ఎంపీగా గెలిచిన గెలిచి కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ గారి మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. దొంగ ఓట్లతోటి ఓట్లు చోరీ చేసి అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశంలో లూటీ చేసింది కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం చెప్పాలంటారా. ముందు నుంచి ఏది ఇందిరాగాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు దాకా కూడా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరున్నారు అధికారంలో? కాంగ్రెస్ పార్టీ కాదా? దొంగ ఓట్లతో వచ్చింది కాదా? దొంగ ఓట్ల చోరీతోటి గెలిచారు గెలిచింది కాదా? వీళ్ళకు రుచి మరిగి రుచి మరిగి ఈరోజు దొంగ ఓట్లతోటి గెలిచి దొంగ ఓట్లతో గెలిచి రుచి మరిగి వాళ్ళు ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రక్షాళనలు చేస్తుంటే బీహార్లో దొంగ ఓట్లు ఉన్నాయి, వాటి మీద ప్రక్షాళన చేసి అరవై లక్షల ఓట్లు తీసేస్తే మండి వాళ్ళు పోయి మళ్ళీ అక్కడే ఏది రాహుల్ గాంధీ పాదయాత్ర చేస్తున్నాడు. దమ్ము ధైర్యం ఉంటే రాహుల్ గాంధీ చేస్తున్నాడు కదా, మేము కూడా అంటున్నాం, మాకు కూడా అనుమానం ఉన్నాయి. వాయనాడ్లో రాహుల్ గాంధీ దొంగ ఓట్లతో గెలిచిండు, ప్రియాంక గాంధీ ఏ రాయబరీలో దొంగ ఓట్లతో గెలిచింది, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం దొంగ ఓట్లతో గెలిచింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చింది దొంగ ఓట్లతో అని మాకు అనుమానం ఉంది. ఎస్, మీకు దమ్ము ప్రక్షాళన చేయండి. మీకు ఒకలేదు నిజంగానే నిజంగానే అనుకుంటే మీరు అసెంబ్లీ రద్దు చేయండి. మొత్తం ఎంపీలు, మీరు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, మేము కూడా ఎనిమిది మంది ఎంపీలు ఉన్నాం మా భారతీయ జనతా పార్టీలో. మీకు నిజంగా దమ్ముంటే చేయండి, మొత్తం అందరు రిజా రాజీనామా చేయండి, శాసనసభని రద్దు చేయండి. మీకు ముఖ్యమంత్రి గారు చెప్పండి, పోయి దమ్ముంటే చేయండి, పోనీ అది మీకు చేసి దమ్ముందా? చేసి కొత్త జాబితా ఓటర్ల జాబితాతోటి కొత్త జాబితా ఓటర్ల జాబితాతోటి
డాక్టర్ పివి రెడ్డి గారు, డాక్టర్ పివి రెడ్డి గారు, డాక్టర్ పివి రెడ్డి గారు, లింగం యాదవ్ గారు ఏమంటున్నారంటే మేము అసెంబ్లీ రద్దు చేస్తాం, మీరు పార్లమెంట్ కూడా రద్దు చేయాలంటారు. ఈ డిమాండ్కు ఓకేనా మీరు?
మీరు ఫస్ట్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు చేయండి మీకు దమ్ముంటే. తర్వాత పోదాం పార్లమెంట్ ఎన్నికలు కూడా పోదాం, కొత్త జాబితా వస్తుంది. మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ ఎన్నికలు ఎన్నికలు నిర్వహించింది, ఇప్పుడు కూడా ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎన్నికల కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ. మీకు ఓటర్లు ఓట్ ఓట్లేసిన ప్రజల్ని, తర్వాత ఎలక్షన్ కమిషన్ ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ ని మీరు కించపరచుకుంటూ ఎరటి మొక్కలు పట్టుకుంటూ తిరుగుతున్నారు.
రైట్ వెంకటరెడ్డి గారు, one minute one minute one minute one minute
definite గా మహేష్ కుమార్ గౌడ్ కి మాట్లాడే అర్హత కూడా లేదు చెప్పాలంటే. ఏం చేస్తున్నాడు? పాదయాత్ర దేనికోసం చేస్తున్నాడు? ఏంది ఆయన ఇచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన వాగ్దానాలు అవన్నీ కూడా అమలు కాక ఎక్కడ తెల ప్రజల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల్లో పోతే గ్రామాల్లో రాళ్లతో కొడతారని భయంతో ఇప్పుడు ముందుగా ముందుగానే పాదయాత్ర చేసుకొని సంబంధించుకోవడానికి పోతున్నారు. ఏం చేసారు నాకు అర్థం కాదు. వీళ్ళు మొత్తం తెలంగాణ ప్రజల్ని, ఓట్లేసిన ప్రజల్ని కించపరుచుకుంటూ కించపరుచుకుంటూ మరి వీళ్ళు హామీలు అమలు చేయలేక ఈ రోజు మీరు వీళ్ళు పాదయాత్ర చేస్తారు. ఎవరన్నా ఎవడన్నా కనీసం సిగ్గునోడు ఉంటే పాదయాత్ర చేస్తారు ఎవరన్నా? అధికారంలో ఉన్నది వీళ్ళు, ప్రతిపక్ష పార్టీలు చేయాలి పాదయాత్ర. ప్రతిపక్ష పార్టీలు హామీలు అమలు కావట్లేదు, అభివృద్ధి జరగట్లేదు, సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు చేయాలి. భారతీయ జనతా పార్టీ చేయాలి, లేకపోతే ఇంకో పార్టీ చేస్తుంది. కానీ వీళ్ళు ఎందుకు చేయాలని నాకు అర్థం కాదు. అధికారంలో ఉన్నది వీళ్ళు, హామీలు అమలు చేయాల్సింది వీళ్ళు, అభివృద్ధి చేయాల్సింది వీళ్ళు. అలాంటిది పాదయాత్ర చేసి చెప్పుకుంటారు పోయి. ఇది ఆ పాదయాత్ర, ఇది దొంగ యాత్ర, ఇదంతా కూడా చోరీ యాత్ర.
right one minute okay doctor P V Reddy గారు,
ఇవంతా కూడా ఏంటంటే తెలంగాణ ప్రజల్ని ఇంకొకసారి ముంచడానికి మోసం చేసింది, ద్రోహం చేసింది. నలభై రెండు శాతం బీసీ బీసీ రిజర్వేషన్ ఇస్తానది భారతీయ జనతా పార్టీ చెప్పిందా? కామారెడ్డి డిక్లరేషన్ లో వీళ్ళు చెప్పారు. ఎందుకు చెప్పారు? ఓట్లు దండుకోవడానికి, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి. ఇప్పుడు దొంగ ఏడుపు వేస్తున్నారా? ఏడుపు ఏడుస్తున్నారా? వసూలు కన్ని కన్నీరు కారుస్తున్నారా వీళ్ళు? దమ్ముంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి ఎన్నికలు పంపని చెప్పండి. ఎన్నికలు పోతే అప్పుడు అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. కానీ అది చేయలేరు కదా.
right one minute one minute doctor P V Reddy గారు, డాక్టర్ పివి రెడ్డి గారు, ఓకే.
ఎందుకు చేసారు ఇదంతా కూడా? దేనికోసం చేశారు?
ఈ చర్చ ఇలాగే కొనసాగుతుంటుంది. మొత్తానికైతే మరి ముప్పై ముప్పై నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. సో దీంట్లో